మాకు నాగినేనిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది మాకు. రామిడి రాములమ్మ జంగారెడ్డి నా పేరు. నేను ఎమ్మెల్యే గారి సహకారంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సర్పంచ్ బరిలో ఉన్నాను. నాగినేనిపల్లికి గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు వచ్చినాయి. రేషన్ కార్డులు సుమారుగా నూట అరవై నుంచి నూట ఎనభై రేషన్ కార్డులు వచ్చినాయి. ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంకా ముందు కూడా అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు మొన్ననే మా గ్రామానికి వచ్చి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు తన సొంత గ్రామం సైదాపురం అయిన నాగినేనిపల్లి గ్రామాన్ని దత్తత తీసుకుని మొన్న ఎమ్మెల్యే గారి సహకారంతో మా నాగినేనిపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మేము ముందు వరుసలో ఉన్నాము. గత పా గతంలో కానీ అభివృద్ధి అంతా కుంటుపట్టిన దాన్ని మొత్తం పూర్తిగా నిర్మూలించడానికి మేము కంకణబద్ధులమై మేము రాములమ్మ గారు నేను కానీ మేము అవకాశం మా గ్రామ ప్రజలు కల్పిస్తే ఎలాంటి అవకతవకలు జరగకుండా ఎలాంటి కక్షపూర్తికైన రాజకీయాలకు మేము రాలేదు. గ్రామానికి సేవ చేయడానికే మేము ముందుకు వచ్చాము. మాకు ఒక్కసారి అవకాశం కల్పిస్తే ఈ గ్రామానికి గ్రామం ఉన్న గ్రామంలో ఉన్న చుట్టుపక్కల రైతులతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సామా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా సమస్య ఉంది. దాన్ని ఎమ్మెల్యే గారు మొన్న మాకు మాకు హామీ ఇవ్వడం, గ్రామ ప్రజలకు హామీ మాకు కాదు గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. గ్రామ ప్రజల తరఫున మేము కోరినాము, అన్నా మా గ్రామంలో అండర్ గ్రౌండ్ సమస్య బాగా ఉంది, చుట్టుపక్కల రైతులకు ఇబ్బంది ఉందంటే దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మొన్ననే కొద్ది రోజుల క్రితమే మా లో వోల్టేజ్ సమస్య ఉండి ఇక్కడ గ్రామంలో రైతులకు చాలా ఇబ్బంది ఉండే కరెంటు ఒక పది సంవత్సరాల సంధి మభ్య పెడుతున్న సబ్స్టేషన్కు భూమి పూజ కూడా ఎమ్మెల్యే గారు చేశారు. ఆ తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నిటికో శంకుస్థాపన చేసిర్రు, కొబ్బరికాయలు కొట్టిరు. దానిలో భాగంగానే నాగినేనిపల్లి గ్రామంలో చాలా ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఊర చెరువు ఉంటుంది నాగినేనిపల్లి గ్రామంలో. ఆ చెరువులో నీళ్లు వాన కొట్టినప్పుడే ఉంటాయి, ఆ తర్వాత చెరువులో నీళ్లు ఉంటాయి. దాన్ని కూడా గౌరవ ఉత్తమ గౌరవ మంత్రి వారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మా గ్రామంలో ఆ చెరువు కూడా బాగు చేస్తాను అన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మన సీసీ సీసీ రోడ్లు కూడా మొన్న హెచ్ఎండిఏలో మళ్ళీ ఒక అరవై లక్షల రూపాయలు వచ్చినాయి. నాగినేనిపల్లి మన పాషా పాషమామ ఇంటి నుండి పెద్దమ్మ గుడి వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. శ్మశాన వాటిక నుండి మన కమ్మరిగండి ఇంటి వరకు మిగ ఇందిరమ్మ కాలనీలో పూర్తిగా ఇందిరమ్మ కాలనీలో పూర్తిగా ఏంటంటే మన ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పూర్తిగా అన్నీ పెట్టేసినాము. ఈ తర్వాత ఎలక్షన్ తర్వాత ప్రొసీడింగ్ వచ్చింది, కానీ ఎలక్షన్ ముందు మాకు ఎమ్మెల్యే గారు వద్దని చెప్పిండు, అవి కూడా పూర్తి చేస్తాము. ఈ నాగినేనిపల్లి గ్రామంలో ఎప్పటి నుంచో ఇబ్బందులో ఉన్న గుడి గుడి కడతామంటారు, దాన్ని సాల్వ్ చేస్తలేరు. కాబట్టి మా గౌరవ మంత్రి ఉత్తమ్ మన ఆమె కొండ సురేఖ అక్క గారి సహకారంతో ఈ గ్రామంలో గుడి కట్టడానికి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే నాగినేనిపల్లి గ్రామంలో హై స్కూలు ఒక గుట్టలలో ఉన్నది. దానివల్ల ఏమైందంటే ఆజీపురంలో జరిగే సమస్యల మీద కూడా దీనికి అవకాశం ఉంది. ఎందుకంటే చెరువు చెరువు కట్ట మీదకి పోవాలి, అక్కడ అన్ని చెట్లు గుట్టలు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలకు ఇబ్బంది ఉంది. టెన్త్ క్లాస్ వరకు ప ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉంది. ఆ స్కూల్ని కూడా ఇక్కడ సీజనల్ వ్యవస్థలో ఉన్న బ్యాంకును తీసేసి ఎమ్మెల్యే గారు మాకు చెప్పిండు, అది తీసేసి అక్కడనే హై స్కూల్ని కూడా కడతానని మాకు నాగినేనిపల్లి గ్రామంలో అవకాశం కల్పించి మమ్మల్ని గెలిపించాలని కత్తెర గుర్తు ఓటేసి మా వార్డు సభ్యులు అందరికీ కూడా ఓట్లేసి పది వార్డుల సభ్యులు అందరికీ గెలిపిస్తే మేము పూర్తి మాకు మద్దతు ఉంటుంది. కాబట్టి మేము ఏ గౌరవంగా ఎమ్మెల్యే గారి దగ్గర పోయి కూర్చొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు వరుసలో మేము ఉంటామని కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎమ్మెల్యే గారు గెలిచి రెండు సంవత్సరాలు అయింది. మా గ్రామానికి ఇరవై ఐదు ఇండ్లు అంటే ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, నాలుగు కోట్ల పది లక్షలు సబ్ స్టేషను భూమి పూజ చేశారు. ఇరవై లక్షలు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, సిఆర్ఆర్ రోడ్డు కింద ఐదు లక్షలు సీసీ రోడ్డు, నాలుగు లక్షలు అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎస్డిఎఫ్ కింద ఒక పది లక్షల రోడ్డు, ఇంకొక ఐదు లక్షల రోడ్డు, ఇందిరమ్మ కాలనీలో ఒక ఐదు లక్షల రోడ్డు, మొత్తం సుమారు ఆరు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే గారు గెలిచిన రెండు సంవత్సరాలలోనే మేము ఆరు కోట్లు, నాకు ఎలాంటి పదవి లేదు, కేవలం ఎమ్మెల్యే గారి సహకారంతో ఐలన్న తన మంచి మనసుతో ఎప్పుడు పోయినా నాకు చెప్తుంటాడు, అన్నా నీకు ఊరికి ఏం కావాలని అడుగుమంటాడు నన్ను. కానీ నాకు అన్నా నాకు దగ్గరికి రాకుండా నువ్వు ఫోన్లో నీకు పనిచేసి పెడతా, నీ ఊళ్ళో గ్రామాన్ని అభివృద్ధి చేయి, నువ్వు గెలిచిరా, నీ గ్రామానికి ఏమి కావాలని చేస్తా అంటుండు. దాని ముందు దానికి ఇక్కడ గ్రామంలో కూడా ప్రజలు బాగా ఆదరిస్తారు. ఈసారి ఐలన్న గారి నాయకత్వాన్ని బలపరిచి మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన అభ్యర్థి రామిడి రాములమ్మని గెలిపించాలని ఎమ్మెల్యే గారి స్ఫూర్తితోనే మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఎలాంటి మాకు అవకతవకలు లేవు, మాకు ఏదో ఆశపడి లేదు. ఇక్కడ కొంతమంది ఏంటంటే మేము మొన్ననే స్పందించడం ఎమ్మెల్యే గారు దాని గురించి మేము మాట్లాడము, అవన్నీ ఎమ్మెల్యే గారు చెప్పిండు పూర్తిగా, మాకు ఎలాంటి సంబంధం లేకుండా ఏంది అన్నది చెప్పిండు కాంగ్రెస్ పార్టీ గురించి. కత్తెర గుర్తుకే ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించి మా పది వార్డు మెంబర్లను కూడా గెలిపించాలని కోరుకుంటూ ఇంతటితో మా చిన్న ఉపన్యాసం ముగిస్తుంది. కత్తెర గుర్తుకే, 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 కత్తెర గుర్తుకే.